నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. మున్సిపల్ కార్మికుల దీర్ఘ సమస్యల పరిష్కారం చేయాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా పిలుపులో భాగంగా ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వద్ద ఈ రోజు ధర్నా నిర్వహించారు. ఈ ధర్నా ఉద్దేశించి ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షులు రెడ్డి శ్రీనివాస్, ఏఐటీయూసీ జిల్లా నాయకులు P Kishore, B zonal municipal employees union కార్యదర్శి ఏ అప్పలరాజు మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో సమ్మె సందర్భంగా మున్సిపల్ ఉద్యోగుల కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేశారు. రెండు వేల పదకొండు పీఆర్సీ బకాయిలను వెంటనే చెల్లించాలని, రెండు వేల పన్నెండు పీఆర్సీ ప్రకటించాలని డిమాండ్ చేశారు. మున్సిపల్ ఉద్యోగుల కార్మికుల సమస్యల పరిష్కారానికై నవంబర్ మూడో తేదీ నుండి రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెను చేపడుతున్నట్లు వారు ఈ సందర్భంగా ప్రకటించారు. ఈ ధర్నాను మున్సిపల్ ఉద్యోగులు, కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా నగరపాలక సంస్థల్లోనూ, మున్సిపాలిటీల్లోనూ, నగర పంచాయతీల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగ కార్మిక సిబ్బంది సమస్యలను తక్షణం పరిష్కరించాలని, రెండు వేల ఇరవై మూడులో సమ్మెకాలంలో జరిగిన ఒప్పందాలన్నింటినీ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా A P municipal workers union A I T U C ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఏలూరు నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద ఈ ధర్నాని నిర్వహిస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదహారు మాసాలు నిండినప్పటికీ మున్సిపల్ కార్మికులకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయటంలో తీవ్ర నిర్లక్ష్యం వహిస్తా ఉన్నది. ఈవేళ పట్టణీకరణ విపరీతంగా పెరుగుతుంది, పట్టణ జనాభా పెరుగుతా ఉన్నారు. పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా మున్సిపాలిటీల్లో కార్మికుల సంఖ్యను పెంచడం లేదు. దీనితో కార్మికులు తీవ్ర ఇబ్బందులకి, పనిభారం పెరిగి తీవ్ర ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. కాబట్టి తక్షణం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీలోనూ కార్మికుల సంఖ్యను పెంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే పర్మనెంట్ కార్మికులకు సంబంధించి నాలుగు డిఏలు, సరెండర్ లీవ్లు, ఎన్కాష్మెంట్లు పెండింగ్ లో ఉన్నాయి. వాటిని తక్షణం విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఇంజనీరింగ్ కార్మికులకు సంబంధించి స్కిల్డ్ స్కిల్డ్ సెమీ స్కిల్డ్ వేతనాలని అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు వాళ్ళకి స్కిల్డ్ వేతనాలు అమలు చేయలేదు. ఈ మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి మొత్తం కార్మిక వర్గానికి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇచ్చి అమలు చేయాలని చెప్పేసి ఏఐటీయూసీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ల పరిష్కారం కోసం రాష్ట్ర వ్యాప్తంగా.
ఏలూరు నగరంలో హెరిటేజ్ బ్రాంచ్ ను ఎమ్మెల్యే బడే రాధాకృష్ణయ్య ప్రారంభించారు. ఏలూరులో మూడో బ్రాంచ్ ను ప్రారంభించామని, మా బ్రాంచ్ లో ప్రత్యేకంగా పాలు, పెరుగు కాకుండా పిల్లలకు, పెద్దలకు ఉపయోగపడే విధంగా అన్ని రకాల హెరిటేజ్ ఉత్పత్తులు అందిస్తున్నామని, తక్కువ ధరలకే వీటిని విక్రయిస్తున్నామని ఏలూరు నగర ప్రజలు ఈ విషయం తెలుసుకోవాలని రావెల్ల హరి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హెరిటేజ్ ఉద్యోగస్తులు పాల్గొన్నారు.
హెరిటేజ్ హ్యాపీనెస్ పాయింట్ నుంచి మేము ఈ డిస్ట్రిబ్యూషన్ అనేది మనం తీసుకోవడం జరిగింది. యాక్చువల్ గా ఏంటంటే ఈ ఏలూరులో ఇది మూడో బ్రాంచ్ కింద మనం స్థాపించడం జరిగింది. మీ ప్రతి ఫంక్షన్ లో, వివాహాది శుభకార్యాల్లో, బర్త్డే ఫంక్షన్ లో అన్నిటిలో కూడా మా దగ్గర ఉన్న మిల్క్ ప్రొడక్ట్స్ మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ సప్లైలో అందుబాటులో ఉంటాము. నా యొక్క ఫోన్ నెంబర్ వచ్చేసి double nine one two three two zero six seven eight. Thank you. Home delivery కూడా కలదు.
ప్రాంత ప్రజలకు అందరికీ శుభాభినందనలు. ఈరోజు మన ఏలూరు టౌన్ లో గవర్నమెంట్ హాస్పిటల్ ఎంట్రన్స్ గేట్ కి ఎదురుగా ఈ హెరిటేజ్ ప్రొడక్ట్స్, మిల్క్ ప్రొడక్ట్స్ అన్ని కూడా అవైలబిలిటీ అయ్యేలాగా మా రావిళ్ళ హరి ఈ షోరూమ్ ని, మా రావిళ్ళ శ్రీను కలిపి షోరూమ్ ని ఓపెన్ చేయించడం జరిగింది. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఇక్కడ ప్రాజెక్ట్ ని చక్కగా సద్వినియోగం చేసుకుని అందరూ కూడా వినియోగించుకుని ఆ ఈ- ఈ బ్రాంచ్ ని అభివృద్ధి చేస్తాం. మీరు మీరు కూడా తోడ్పడాల్సిందిగా కోరుతున్నాను. మిల్క్ ప్రొడక్ట్స్ అన్ని కూడా ఇక్కడ దొరుకుతాయి. పాలు, పెరుగు దగ్గర నుంచి మొత్తం అన్ని ప్రొడక్ట్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఈవెన్ నెయ్యి దగ్గర నుంచి కూడా మిల్క్ ప్రొడక్ట్స్ అన్ని కూడా ఉన్నాయి. అన్ని అవైలబిలిటీ ఉన్నాయి హెరిటేజ్. సో వీరికి హరికి.
ఏలూరు ప్రజలందరికీ నమస్తే అండి. నేను హెరిటేజ్ ఎంప్లాయీని శివకుమార్. గత మూడు సంవత్సరాలుగా ఇదే కంపెనీలో పనిచేయడం జరుగుతుంది. ఏలూరులో మనం ఈ రోజు government hospital opposite in gate ఎదురుగా హెరిటేజ్ హ్యాపీనెస్ పాయింట్ ఓపెన్ చేయడం జరిగింది. ఇది మాది ఏలూరులో మూడో బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది ఈ రోజు. ఈ బ్రాంచ్ యొక్క ప్రత్యేకతలు ఏంటంటే, కేవలం పాలు పెరుగు కా- కాకుండా మొత్తం పాలు పెరుగుతో పాటుగా ఐస్ క్రీమ్స్, మిగతా ప్రోడక్ట్స్ అన్ని కూడా సేల్ చేయడం జరుగుతుంది. ఎక్స్క్లూజివ్ గా హెరిటేజ్ ప్రోడక్ట్స్ అన్ని కూడా అందుబాటులోకి తీసుకురావడం కోసం ఈ ఫ్రాంచైజీ మోడల్స్ అనేది కంపెనీ స్టార్ట్ చేసింది. మనకి చాలా రేంజ్ ఆఫ్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఇవి అందరికీ కూడా చేరువ చేయడానికి కోసం హెరిటేజ్ ప్రయత్నించి ఈ మోడల్స్ అన్ని స్టార్ట్ చేసాం. మనకి ఇందులో పాలు పెరుగుతో పాటుగా గీ అనేది చాలా ఐటమ్స్ ఉన్నాయి మన దగ్గర. గీలో మన దగ్గర కౌ గీ ఉంది, హై ఆరోమా గీ ఉంది. అలాగే మనకి కస్టమర్ ఫ్రెండ్లీ ప్యాక్స్ గా ఫిఫ్టీ ఎంఎల్, హండ్రెడ్ ఎంఎల్ కూడా ఉన్నాయి. అలాగే ఏ డైరీలో లేనటువంటి స్పౌట్ ప్యాక్ అనేది కూడా కొత్తగా మనం హెరిటేజ్ లో మాత్రమే ఇంట్రడ్యూస్ చేసాం. దీన్ని స్పౌట్ ప్యాక్ అంటారు. కస్టమర్ ఫ్రెండ్లీగా జస్ట్ పౌచ్ ఓపెన్ చేసి మళ్ళీ క్యాప్ క్లోజ్ చేసుకొని వాడుకోవడానికి కూడా ఉంటుంది. తక్కువ రేట్ లో ఉంటుంది, మంచి క్వాలిటీ కూడా అందిస్తున్నాం. అలాగే గులాబ్ జామున్ ఉంటుంది, కాఫీ లట్టే కోల్డ్ కాఫీ ఉంటుంది, అలాగే రసగుల్లా.
ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం కొమరం భీం జయంతి సందర్భంగా ఎమ్మెల్యే చిర్రి బాలరాజు విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొని రిబ్బన్ కటింగ్ చేయడం జరిగింది. అలాగే ఎమ్మెల్యే మాట్లాడుతూ జల్ జంగిల్ జమీన్ కోసం తెల్లదొరలపైన, నల్లదొరలపైన, నైజాం సర్కారు పైన సమరశంఖం పూరించిన పోరాట యోధుడు కొమరం భీం అని అన్నారు. అలాగే ఈ కార్యక్రమంలో గడ్డమనుగు రవి, తాటి వెంకటేశ్వర్లు, పసుపులేటి రాము తదితరులు పాల్గొన్నారు.
కొమరంభీం విగ్రహ ఆవిష్కరణకు మరి విచ్చేస్తున్నాం పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజుకి మరి స్వాగతం, సుస్వాగతం. అందరి కరతాళ ధ్వనులతో చప్పట్లతో కోరుచున్నాం. జై కొమరంభీం, జై జై కొమరంభీం, జై కొమరంభీం, జై జై కొమరంభీం. అలాగే మీడియా మిత్రులు.
ఎంతో సంతోషకరమైన రోజు. ఆదివాసీ ముద్దుబిడ్డ, అలాగే ఆదివాసీల యొక్క మనుగడ అభివృద్ధి కోసం పోరాడేటటువంటి వ్యక్తిగా ఈరోజు కొమరం భీం గారి పుట్టినరోజు సందర్భంగా జీలుగుమిల్లి మండలంలో, జీలుగుమిల్లి మండల కేంద్రంలో ఇక్కడ ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఈ విగ్రహానికి ప్రత్యేకించి ఏర్పాటు చేయాలని ఒక సంకల్పంతో ఒక టీంగా ఏర్పడి పెద్ద వెంకటకృష్ణ గారు, అలాగే హేమంత్ గారు, చిరుసీని గారు, చిరు వెంకటేశ్వర గారు ఇలాగా ఖచ్చితంగా మన యొక్క నాయకుడు అనే విగ్రహం ఉండాలి అనేటువంటి ఒక ఆలోచనతో ఈరోజు ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. ఈ రోజున ఇంత మహోన్నతమైనటువంటి వ్యక్తి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించడం చాలా ఆనందకరంగా ఉంది. గతంలో ఏదైతే గిరిజనుల యొక్క స్థితిగతులు చాలా దారుణంగా ఉండేటువంటి పరిస్థితి, అలాగే ఆధిపత్యంతో గిరిజనుల యొక్క మనుగడను కూడా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితుల నుంచి ఈరోజు మన భూమి మన నేల మన హక్కు అనేటువంటి ఒక నినాదంతో ముందుకు వచ్చి అనేక ఉద్యమాలు చేసి ఈరోజు అనేక చట్టాలని అమల్లోకి తీసుకురావడానికి ఈయన ఒక సూత్రధారిగా ఉన్నారు. అలాగే అనేక మంది గిరిజనుల యొక్క మనుగడ కోసం పోరాడేటువంటి వ్యక్తుల్లో చాలా మంది, అనేక వేల మంది ఉన్నారు. వారందరినీ కూడా ఈరోజు మనం తప్పకుండా స్మరించుకోవాలి. అలాగే ఏదైతే కొమరం భీము గారు పోరాటం చేసినటువంటి ఆ పోరాట పటిమతో ఖచ్చితంగా గిరిజన గుడాల్ని డెవలప్మెంట్ చేసే విధంగా, అలాగే గిరిజన యొక్క మనుగడ పెంచే విధంగా, వారి యొక్క ఉద్యోగ అవకాశాలు ఇంకా మెరుగైనటువంటి ఉద్యోగ అవకాశాలు, వారి యొక్క చదువుల పట్ల శ్రద్ధ వహించేటువంటి పరిస్థితి, ఇవన్నీ కూడా ఈరోజు ఎన్డీఏ కూటమి తరఫున మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే ఈరోజు ప్రత్యేకించి
ప్రజల శాంతి భద్రతల పరిరక్షణలో తమ ప్రాణాలను సైతం త్యాగం చేసిన పోలీసు అమరవీరులకు నివాళులు అర్పించిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని Eluru range I G G V G Ashok Kumar అన్నారు. పోలీస్ అమరవీరుల సంస్మరణ దినం సందర్భంగా ఏలూరు పోలీస్ పరేడ్ గ్రౌండ్స్ లో మంగళవారం జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ తో కలిసి ఐజీ అశోక్ కుమార్ పోలీస్ అధికారులు అమరవీరుల స్తూపం వద్ద అంకిత భావంతో సేవలందిస్తూ ప్రాణాలు అర్పించిన త్యాగధనులందరినీ పేరు పేరున తలచి వారి త్యాగాలను మననం చేసుకుంటూ వారికి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఐజీ అశోక్ కుమార్ మాట్లాడుతూ ప్రపంచమంతా గాఢ నిద్రలో ఉంటే పోలీసులు మేల్కొని ప్రజల శాంతి భద్రత పరిరక్షణకు కృషి చేస్తుంటారని, ఎండా వాన పగలు రాత్రి అనే తేడా లేకుండా కుటుంబంతో కలిసి జరుపుకునే పండుగలను త్యజించి విధి నిర్వహణ చేస్తుంటారన్నారు. ఏలూరు ఒకటో పట్టణ ఎస్ఐగా వై సుధాకర్ బుధవారం ఉద్యోగ బాధ్యతలు స్వీకరించారు. ఆయన ప్రస్తుతం భీమడోలు ఎస్ఐగా విధులు నిర్వహిస్తూ ఉండగా సాధారణ బదిలీలో భాగంగా ఏలూరు ఒకటో పట్టణానికి బదిలీ అయ్యారు. ఉద్యోగ బాధ్యతలు స్వీకరించిన అనంతరం ఆయన ఉన్నతాధికారులను మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం సిటీ న్యూస్ తో మాట్లాడుతూ శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా పూర్తి స్థాయిలో చర్యలు చేపడతామని ఆయన తెలిపారు. వన్ టౌన్ పరిధిలో లా అండ్ ఆర్డర్ సమస్యలు తలెత్తకుండా చర్యలు చేపడతామని ప్రజలందరూ సహకరించాలని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు సుధాకర్. నేను భీమడోలు పోలీస్ స్టేషన్ నుంచి ట్రాన్స్ఫర్ అయి Eluru one town police station report చేశాను. ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు సాధారణ బదిలీలో భాగంగా జరిగింది. ఆ, ఏలూరు వన్ టౌన్ పరిధిలో ఉన్న ప్రజానీకాన్ని కూడా నా శక్తి వంచన లేకుండా లా అండ్ ఆర్డర్ కాపాడుతున్నానని ఆ, తెలియపరుచుకుంటున్నాను.
అలాగే అందరూ కూడా శాంతి భద్రతలు కాపాడడానికి నాకు సహకరిస్తారని కోరుకుంటూ thank you thank you అన్నారు.
ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకా తిరుమల చిన్న వెంకయ్య ఆలయం క్షేత్రపాలకుడు శ్రీ భ్రమమ్మ శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామివారి ఆలయంలో కార్తీక మాసం ప్రారంభం కావడంతో స్వామివారి శేషాచల పర్వతం శివనామ స్మరణతో మారుమోగుతుంది. స్వామివారి ఆలయ ప్రాకారం ధ్వజస్తంభ ముఖమండపం పచ్చిపూలతో సర్వాంగ సుందరంగా అలంకరించారు. స్వామివారికి పంచామృత అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పరమేశ్వరుని దర్శించుకుని భక్తులు వేకువజాము నుండే క్యూ లైన్ లో పోటెత్తారు. శివాలయానికి వచ్చిన భక్తులు ముందుగా గణపతి అమ్మవారిని దర్శించి అనంతరం స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు చేయించుకుంటున్నారు. అనంతరం స్వామివారి తీర్థప్రసాదాలు భక్తులు స్వీకరిస్తున్నారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వందే సముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృద్రం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవహ్నేనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయవరదం వందే శివం శంకరం. మన ద్వారకాతిరుమల క్షేత్రంలో స్వయంభూగా వెలిసినటువంటి క్షేత్రపాలకులైనటువంటి శ్రీ భ్రమరాంబా సమేత మల్లేశ్వర స్వామి వారికి ఈ నెల కార్తీక మాస సందర్భముగా ఇరవై రెండు పది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై పదకొండు రెండు వేల ఇరవై ఐదవ తేదీ వరకు కార్తీక మహోత్సవములు జరుగుతున్నవి. ఇందులో భాగముగా మొదటి రోజు ఈ రోజు ప్రాతకాలమున స్వామివారికి మహాన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకం జరిగి ఉన్నది. తదుపరి ఇరవై ఏడవ తారీఖున అనగా మొదటి సోమవారం సాయంత్రం ఆరు గంటలకు స్వామివారి యొక్క గ్రామోత్సవం జరపబడును. అదే విధముగా మూడవ తారీఖు రెండవ సోమవారం స్వామివారికి అత్యంత వైభవముగా గ్రామోత్సవం జరపబడును. అదే విధముగా ఐదవ తారీఖున స్వామివారికి పౌర్ణమి తిథి సందర్భముగా స్వామివారి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, అనంతరము స్వామివారికి సాయంత్రము జ్వాలాతోరణ కార్యక్రమము, గ్రామోత్సవ కార్యక్రమము జరపబడును. అదే విధముగా స్వామివారికి పదవ తారీఖున అనగా మూడవ సోమవారమున స్వామివారికి అత్యంత వైభవముగా గ్రామోత్సవము, ప్రభోత్సవము ఇత్యాది కార్యక్రమములు జరపబడును. అదేవిధంగా లాస్ట్ సోమవారము పదిహేడవ తారీఖున స్వామివారికి అత్యంత వైభవముగా గ్రామ
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం వెలగలపల్లి గ్రామంలో ఘటన చోటు చేసుకుంది. గేదెలకు చెందిన రైతు రైతుగోలి సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ చింతలపూడి మండలం వెలగలపల్లి గ్రామానికి చెందిన వ్యవసాయ ట్రాన్స్ఫార్మర్ వైరు తెగి విద్యుత్ షాక్తో మూడు గేదెలు మృతి చెందాయని తెలిపారు. మూడు గేదెలు విలువ సుమారు మూడు లక్షలు ఉంటాయని రైతు సత్యనారాయణ రెడ్డి తెలిపారు.
ఆయన ఇటు నుంచి గేదెలు తోలేసాడు, బాగానే ఉందంట. మళ్ళీ వచ్చే టైంకి పరపరగా ఉంది అప్పుడే అంటే. హలో, పైన చేస్తాను.
చేసుకొచ్చేయండి తోలిపోదాం లేక మళ్ళీ మళ్ళీ మేసుకుంటూ మేసుకుంటూ ఇటు వచ్చింది.
మీ పేరేంటండి?
గోల్ చేస్తున్నాను.
ఏ ఊరండి?
ఈ ఊరు ఎలవలసిందండి.
ఏం జరిగిందండి? గేదెలు ఎలా చచ్చిపోయినాయండి?
ఇక్కడ కరెంట్ తీగ ఏలాడబడిందండి. ఏలాడబడేపాటికి గక్కున గీలు దిగేసినాయండి. దిగేపాటికి కొట్టేసింది.
కరెక్ట్గా పొద్దున్న పొద్దున్న ఎన్ని గంటలకు తోలుకెళ్ళారు ఇటు?
పొద్దున్న దోశాలు ఇప్పుడే అంటారు రెండు గంటలకేనండి. రెండు గంటలకి ఇటు దిగినాయండి. దిగి ఇటు మేసుకుంటే ఇటు వచ్చినాయండి సైడ్ అమ్మడి మేగి ఇటు పక్క వచ్చినాయండి. అది
వైరు తెగిపోయి పడిపోయిందా?
వేడి తేలాడుతుందండి. అదే
ట్రాన్స్ఫార్మర్ దగ్గర అలాడుతుంది. అయ్యో, ఎన్ని గేదెలు అండి చచ్చిపోయినాయి?
మూడు
మూడు గేదెలు. ఎంత ఉంటాయి సార్ మూడు గేదెలు ఖరీదు?
మూడు గేదెలు ఉంటాయని ఒక మెత్తగా చూసుకుని మూడు లక్షలండి. అది
మూడు మూడు లక్షలు ఉంటాయి. పాలు ఇస్తున్నాయండి?
బాడ్స్ వాళ్ళే పది రోజులు అయింది దీని ఖచ్చితంగా పది రోజులు. ఇది తొమ్మిది నెలలు చూడు, ఇంకా రెండు నెలలకి అంతే, ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు ఉంటాయి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.